నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Charithya Car Bazar sir. ఇది మా ఇది రెండు వేల ఇరవై ఒకటి పదో నెల రెండు వేల ఇరవై రెండు జనవరి రిజిస్ట్రేషన్ సార్ బండిది. ఈ బండి టోటల్ వ్యూ అయితే ఫస్ట్ చూపిస్తున్నా సార్ మీకు. బండికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు దాకా, ఇరవై ఐదు జనవరి దాకా ఉన్నది. బండికి నాలుగు ఇటుకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప వేరే ఏం లేదు. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ టోటల్ చిన్న పిల్లలు గీకినట్టు ఉన్నారు సార్. ఇవన్నీ టోటల్ చిన్న చిన్న స్క్రాచెస్ ఏ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది. డోర్లు కూడా ఓకే, ఇంటీరియర్గా ఓకే సార్. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమే ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. VXi sir ఇది. ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే లేదు సార్. ఇది కూడా ఒరిజినలే ఉంది. కొంచెం గ్లాసులు కూడా ఒరిజినలే సార్. ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లా బ్యాక్ వరకు ఏ గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు. డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్ని కూడా వాడేది కానీ బాగానే ఉంది ఉండు. ఈ బంపర్లకు కూడా చిన్న చిన్న ఇట్లా గీకినట్టు ఉన్నది సార్. ఇది ఈ ల్యాంప్ కూడా పగిలింది సార్. ఇది బ్రేక్ లైట్. బ్యాక్ బంకర్ కూడా పెయింట్ అయింది సార్ లైట్గా. పీసులు అయితే ఏం చేంజ్ కాలేదు సార్. చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప బండి మాత్రం ఒరిజినలే ఉంది. డోర్లు కానీ ఏది కానీ ఏది కానీ రిప్లేస్ కాలేదు.
బండికి సంబంధించిన ఇది మ్యూజిక్ సిస్టమ్ సార్. ఇది యాభై నాలుగు వేల ఐదు వందలు అనుకోరు సార్ బండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్, డ్రైవర్కు కో డ్రైవర్కు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే సార్. బండి ఎక్కడ డ్యామేజ్ కానీ ఏది లేదు. బండి షోరూంలోకి వెళ్ళి తీస్తే ఎట్లున్నదో అట్లనే ఉంది సార్. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. బండి బానట్ కూడా ఒరిజినలే సార్. బానట్ కానీ డిక్కీ కానీ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏది కూడా చేంజ్ కాలే. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది సార్. ఈ బండి మా Charithya Car Bazar office దగ్గర ఉంది సార్, జగిత్యాల్లో. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. ఈ బండి twenty one model, twenty two registration, V X I sir. Insurance ఉంది, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బండి టోటల్ ఒరిజినల్ ఉంది సార్. దీని ధర వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు కస్టమర్ చెప్తున్నాడు సార్, మాట్లాడుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తా సార్ రేటు. ఈ బండికి సంబంధించిన ధర వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు సార్ బండి. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి sir. Nine double eight five nine eight five one five eight call చేయండి. బండి కాస్ట్ వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు కస్టమర్ చెప్తుండే సార్, మాట్లాడుకోవచ్చు. ఓకే సార్, జై శ్రీరామ్.